సిక్కోలు సభలో మనకి పాలకొండ నియోజకవర్గ సభలో దేంతో మాట్లాడాలి ఏమి చెప్పాలనిపించింది ఇక్కడ ఆట పాట కళ కథ మనకి గుండె ఊపేస్తుంది కథను తొక్కించేస్తుంది నేను ఈ రోజున నిలబడ్డాను అంటే మీ ముందు ఒకటి నాకు ఉత్తరాంధ్ర ఆట పాట నాకు కళమతలే నేర్పించింది ఏం పిల్లడో ఎల్దమొస్తవా శ్రీకాకుళం సిట్టడివిలోనికి బై బయే బంగారు రమణమ్మ మళ్ళీ మళ్ళీ నీకెందుకురా రా పెళ్లి ఇలాంటివన్నీ ఇవన్నీ నేను మన ఉత్తరాంధ్రలో తిరుగుతున్నప్పుడు నేను అందరితో మమేకమై తాడి సెట్టెక్కనే కల్లు తాడి కళ్ళు దెంపనేవు విదశెక్కనే ఈత కళ్ళు దెంపనేవు తాడి సెట్టెక్కనేవు తాడి కళ్ళు దెంపనేవు విదశ సెట్టెక్కనే ఈత కళ్ళు దెంపనే మళ్ళీ నీకెందుకుర పెళ్ళి మళ్ళీ నీకెందు కుర పెళ్ళి పాట మన మన గ్రామీణ వాతావరణం మనదే మనకి సిక్కోలు యాస మన ఉత్తరాంధ్ర యాస ఎంత మధురమో నన్ను అడగండి నేను చెప్తా తెలుగు సినిమాలో ఉత్తరాంధ్ర యాస పెట్టాలా లేదా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు నా గుండెల్లో పోగే యాస ఉత్తరాంధ్ర యాస నేను నేర్చుకున్న యాస